నమస్తే, నేను మీ విజయలక్ష్మి. ఘనంగా సామూహిక అక్షరాభ్యాసములు. శ్రీ పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాసాలు. వివిధ జిల్లాలు, రాష్ట్రాల నుంచి పాల్గొన్న సుమారు వెయ్యి మంది చిన్నారులు. విశాఖ శ్రీ శారదాపీఠంలో అక్షరాభ్యాసం చేయించడం అదృష్టంగా భావిస్తున్న తల్లిదండ్రులు.
మేము ఒరిస్సా నుంచి వచ్చాము, జైపూర్ మాది. మాకు మా తాతగారు నుంచి తెలిసింది. మా ఆయన పేరు రోహిత్, నా పేరు హర్షిక, మా బాబు పేరు దక్షిత్. చాలా బాగా చేశారు ఇక్కడ, చాలా బాగా అనిపించింది. చాలా నీట్ గా, చాలా అందంగా చేశారు.
నా పేరు రవిశంకర్రావు. మేము అమలాపురం అంటే ఈస్ట్ గోదావరి, ఇప్పుడు కోనసీమ జిల్లా అంటున్నారు. కోనసీమ జిల్లా నుండి వచ్చాము. ఇక్కడ శారదాపీఠంలో అక్షరాభ్యాసం చేయించడం మా పాపకి చాలా సంతోషంగా ఉంది. మా పాప పేరు జయస్వి. ఇక్కడ అక్షరాభ్యాసం చాలా స్పష్టంగా, చాలా ఆ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలాగా చాలా బాగా చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు నేనైతే సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాను, ఇన్స్టాగ్రామ్ నుండి. అలాగే ఈ స్వరూపానంద సరస్వతి స్వామివారు చెప్పే ఆ విషయాలు కూడా మేము, ప్రవచనాలు కూడా మేము వింటూ ఉంటాము. ఆ విధంగా తెలుసుకుని ఇక్కడికి వచ్చాము.
ఆ, నా పేరు ఎం కమలేష్ అండి. ఆ, మేము ఇక్కడ విశాఖపట్నం మర్రిపాలెంలో ఉంటాము. ఆ, ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తున్నట్టు మా గురువు గారు చెప్పారు, ఒక అతను, ఆయన ద్వారా తెలిసింది. సో, వచ్చి చూస్తే ఇలా టోకెన్స్ ఇవన్నీ ఉన్నాయని తెలిసింది, తీసుకున్నాం. అండ్ ఇక్కడ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. బాగుంది, బాగా చేశారు గురువు గారు వాళ్ళు, చాలా బాగా చెప్పారు. అండ్ దీని గురించి తెలుసుకుంటే ఇండియాలోనే ఇది థర్డ్ the best అని చెప్పేసి విన్నాము. అందుకు ఇంకొంచెం హ్యాపీగా ఉందండి. Thank you అండి, thank you so much.
మేము విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం.